సో కాల్డ్ ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ అనుకోవచ్చు, కొంత పబ్లిసిటీ వచ్చిన తర్వాత యాప్స్ని పబ్లిసిటీ చేసే కొంతమంది సెలబ్రిటీలు అవ్వచ్చు. మీరిచ్చే సూచనలు ఏంటి వీళ్ళకి సంబంధించి? మీరేం చెప్పదలుచుకున్నారు?
ఎవరు కూడా ఇట్లాంటి వాటికి కొందరు తెలిసో తెలియకుండా ఎవడు ఉండడు.
అవును. అవును.
నేను మాట్లాడితే కుదరదు.
అదే. అవును. అంతే కదా!
తెలియదు నాకు అంటే బెట్టింగ్ యాప్స్ ఇల్లీగలా తెలియదా?
అవును.
తెలియకుండా కాదు. ఎట్లాంటి ప్రమోషన్స్ ఇస్తే మాత్రం రేపు మీరే పిల్లల్ని చెడగొట్టారు. ఎందుకంటే ఇన్ఫ్లుయెన్స్ అంటేనే మీ ఇన్ఫ్లుయెన్స్ యూత్ పై ఉంటుంది. మీరు ఏదో మంచి చెప్పండి, మంచి చేయండి.
అవును.
సో పోలీస్ వ్యవస్థ వీళ్ళపై కొంచెం గట్టిగా కఠినంగా ఆడినోడి మీద తీసుకోవాలి, ఇన్ఫ్లుయెన్సర్స్ మీద తీసుకోవాలి. ఇన్ఫ్లుయెన్సర్స్కి ఎవరు డబ్బులు ఇచ్చారు లోతుగా ఎంక్వైరీ చేయాలి. ఏదో మీద మీద చేసి ఇన్ఫ్లుయెన్స్కి వచ్చేసి పట్టించుకోకుండా చేస్తే మాత్రం కుదరదు. లోతుగా ఎంక్వైరీ చేస్తే వీళ్ళకి డబ్బులు ఎవరు వచ్చిండో ఎవడో క్రికెట్ బెట్టింగ్ యాప్ కూడా వేస్తాడు, వాడిని పట్టుకోవాలి, వాని మీద ఒకడున్నాడు, వాని మీద ఒకడున్నాడు, ఇట్లా ఒకరిద్దరు ఉన్నారు.
అవును. అవును.
ఇట్లా లైన్గా చైన్ ఉంటుంది, అప్ టు దుబాయ్ ఉంటుంది చైన్.
హ్మ్. హ్మ్.
సో అట్లీస్ట్ ఆ చైన్ బ్రేక్ చేయండి.
రైట్. ఫైనల్‌గా మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది? మళ్ళీ ఓన్లీ హిందూ ధర్మం మీద వెళ్తారా? లేదా రాజకీయ పరంగా కూడా ఏమన్నా ఆలోచన ఉందా?
రాజకీయంగా బీజేపీలో ఉన్న డెఫినెట్గా నాకు రేపు బీజేపీ మంచి బాధ్యత అప్పచెప్తుంది. హిందూ ధర్మాన్ని కాపాడుకుంటూ బీజేపీ, ఎందుకంటే బీజేపీ అంటేనే ధర్మాన్ని కాపాడుతుంది, దేశాన్ని కాపాడుతుంది.
హ్మ్.
పార్టీ ఏదన్నా ఉందంటే బీజేపీ పార్టీ.
హ్మ్. అంటే దీన్ని కూడా ఒక మతతత్వ పార్టీ అని చెప్పేటోళ్ళు కూడా ఉన్నారు.
మతతత్వ పార్టీ, ఒక మతతత్వ పార్టీ అయితే మరి త్రిపుల్ తలాక్ లాంటి చట్టాలు ఎందుకు తీసుకొస్తారు?
అంటే బేసిక్‌గా. హ్మ్. హ్మ్.
మతతత్వ పార్టీ అయితే ముస్లింలకు ఎన్ని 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 స్కీమ్స్ ఉన్నాయి ముస్లిం సోదరులకి సోదరుమణులకి అన్నీ.
హ్మ్.
మతతత్వ పార్టీ కాదు వీళ్ళు, మతతత్వ పార్టీ.
హ్మ్.
హిందువులపై దాడి చేసేదాన్ని సమర్థిస్తూ మతతత్వ పార్టీ కాకపోతే ఒక తెలంగాణ మంత్రి డైరెక్ట్ చెప్పిండు, కాంగ్రెస్ పార్టీ ముస్లింల పార్టీ, ముస్లింలు ఉంటేనే కాంగ్రెస్ పార్టీ ఉందని తెలంగాణ మంత్రి చెప్పారు.
హ్మ్.
మరి మతతత్వ పార్టీ మాదా అల్లదా?
హ్మ్. కానీ అంటే అందుకే తెలంగాణలో గెలవలేకపోతున్నారు బీజేపీ అనేది కూడా ఒక చర్చ ఉంది.
అది తప్ప.
అంటే బేసిక్ ఇక్కడ ఎక్కువ ముస్లిం శాతం కూడా ఉంది కాబట్టి.
డెఫినెట్గా ఉంది. డెఫినెట్గా మాకు వాళ్ళ ఓటు పర్సంటేజ్ డెఫినెట్గా తగ్గుతుంది.
హ్మ్.
మాకు ముస్లిమ్స్ నుంచి ఓటు పర్సంటేజ్ తగ్గుతుంది. మాకు
అంటే ఒకవేళ గెలిచినా కూడా ముస్లిం ఓటు శాతం తగ్గుతది బీజేపీకి. ఒప్పుకుంటారా?
ముస్లిమ్స్ మొత్తం 100% ఇప్పుడు ఓల్డ్ సిటీ ఉంది, దేనికి వేస్తారు?
హ్మ్.
ఎంఐఎంకి వేస్తారు. ఎందుకంటే ఓల్డ్ సిటీ మొత్తము వాళ్ళు మాయ మాటలు చెప్పి ముస్లిం సోదరులను మోసం చేస్తారు.
రైట్.
ఇవాళ ఎన్నేళ్ళ నుంచి ఓల్డ్ సిటీ ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది? నేను చిన్నప్పటి నుంచి ఓల్డ్ సిటీలోనే పెరిగిన.
హ్మ్.
నేను ఓల్డ్ సిటీ నేను చిన్నప్పుడు చూసిన అదే నాలాలు, అవే ఇరుకైన రోడ్లు, అవే చిన్న చిన్న రేకుల ఇల్లులు, వాళ్ళ బతుకులన్నీ అవే.
అవును. అవును. అవును.
ఇప్పుడు కూడా ఓల్డ్ సిటీ అవే ఉన్నాయి.
మారిందేం లేదు.
మరి ఇవాళ గచ్చిబౌలి సైడ్ చూసుకోండి, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అవి ఎందుకు డెవలప్ అయినాయి, ఇక్కడ ఎందుకు అవుతలేదు?
అవును.
మరి ఇవాళ ఎవరు తప్పది? మీ 7 మంది ఎమ్మెల్యేల తప్పు, ఒక ఎంపీ తప్పు. మరి అన్ని చుట్టుపక్కల హైదరాబాద్ మొత్తం 30 ఏళ్ళు 20 ఏళ్ళలో ఎంత డెవలప్ అయింది, మరి మీది ఎందుకు అంతే ఉంది?
హ్మ్.
1% డెవలప్మెంట్ లేదు. ఓల్డ్ సిటీ ముస్లిమ్స్ ఆలోచించుకోవాలి.
ఓల్డ్ సిటీ ముస్లిమ్స్ ఆలోచించుకోవాలి, ఎంఐఎంకి ఎందుకు వేస్తున్నామని చెప్పి. ఇవాళ మీరు మతోన్మాదంతో old city Muslims by chance ఎంఐఎంకి ఓటేసినా మరి మీరు మీ పిల్లల భవిష్యత్తు మీ చేతులతో మీరే పాడు చేస్తున్నారు.
రైట్.
బీజేపీకి వేయండి మీరు. బీజేపీ హిందుత్వాన్ని సపోర్ట్ చేస్తూ ముస్లిం సోదరుల వల్ల కూడా ఎక్కడ కూడా అన్యాయం చేయలేదు,
రైట్.
ఎవరు కూడా అన్యాయం చేయలేదు బీజేపీ. ఇలా అన్యాయం చేస్తే త్రిపుల్ తలాక్ ఒక్కటి చాలు మీకు. ఏ ఇన్ని మాటలు మాట్లాడతారు కాంగ్రెస్ వాళ్ళు, మరి ఎప్పుడు ముస్లిం మహిళల గురించి ఆలోచించలే కదా. ఆలోచిస్తే ఇది ఈ పరిస్థితి రాదు కదా.
రైట్. సో ఖచ్చితంగా బీజేపీ అధికారంలోకి వస్తుందంటారు 2026 5.
100% వస్తుంది. Yes, absolutely.
Right, thank you అన్న. సో చూశారు కదా, మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RTV Telugu.